ఒక పన్ను లేకపోతే ఏమవుతుందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒక పన్ను లేకపోవడం వల్ల ఆ ఖాళీ స్పేస్లోకి దాని ఆపోజిట్ పన్ను కానీ లేదా పక్కన ఉన్న పళ్ళు కానీ ఆ ప్లేస్లోకి రావడానికి ట్రై చేస్తాయి, అలా మూవ్ అవ్వడానికి ట్రై చేస్తుంది. సో ఒకవేళ మనకి కింద టీత్ లేకపోతే పై పన్ను కిందకి జారడం, లేదా పై పన్ను లేకపోతే కింద పన్ను పైకి వెళ్ళడం స్టార్ట్ అవుతుంది. అలాగే ఆ ఖాళీ స్పేస్లో ఉన్న పక్క పళ్ళు ఏవైతే ఉంటాయో ఆ ప్లేస్లోకి వంగడం స్టార్ట్ అవుతాయి. సో ఇలా ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి ఇబ్బంది మొదలవుతుంది. అలా పళ్ళ వరుస ఏదైతే చక్కగా ఉంటుందో అప్పటి వరకు దీనివల్ల ఈ ఒక్క ఖాళీ ప్లేస్ వల్ల డిస్టర్బ్ అయిపోతుంది. దీనివల్ల ఫుడ్ ఇరకడం స్టార్ట్ అవుతుంది. దానివల్ల తర్వాత క్యావిటీస్ ఫామ్ అవుతాయి. సో మనం ప్రాపర్గా ఫుడ్ ఒకవేళ నమిలి తినలేం కాబట్టి, ఒకవేళ పెద్ద పన్ను పోయినట్టయితే మనం ప్రాపర్గా ఫుడ్ నమలకపోతే మనకి మళ్ళీ acidity problem, indigestion problem start అయిపోతాయి. సో ఇలా అన్నీ ఒకటి తర్వాత ఒకటి కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేయాలి. సో ఇలాంటివి వద్దు అనుకుంటే ఆ ఒక్క టీత్ని మనం ఏదైతే ఒక్కటైనా లేదా చాలా టీత్ అయినా వీలైనంత తొందరగా మనము బ్రిడ్జ్ పద్ధతియా లేదా ఇంప్లాంట్ పద్ధతిలోనూ అయినా దాన్ని పెట్టించుకోవాలి. సో which is best, ఇంప్లాంటా బ్రిడ్జా అనేది మనం ఫర్దర్ దాంట్లో తెలుసుకుందాం. Thank you.